రెండు వేల పదహారు మోడల్ బండి, టాటా ఏసీ హెచ్టీ బండి. ఫోటోలు కావాలంటే తీసుకురన్న. ఈ బండి నాది కాదు, నా దగ్గర అమ్మకానికి వచ్చింది, కస్టమర్ బండి, కామారెడ్డి జిల్లానే. రెండు వేల పదహారు షోరూమ్ తోటి వచ్చిన గ్లాసే, ఒరిజినల్ గ్లాస్. ఇక్కడ రౌతు కొట్టింది, ఒరిజినల్ గ్లాస్ కానీ రౌతు కొట్టి క్రాక్ వచ్చింది, చూసుకోవాలి. థర్టీ పర్సెంట్ ఉంది. ఇక రెండు వేల పదహారు original glass, original door, B S four బండి ఇది. చూసుకో, హారన్ ఓకే. రీడింగ్ వచ్చేసి తొంభై నాలుగు వేల రెండు వందల ఎనభై రెండు. స్టెప్ని మీద ఉంది. హైటెక్ బాడీ, ఒరిజినల్ పెయింట్ ఇది. ఇక్కడ సైడ్ అయితే ఒరిజినల్ ఉంది, చూసుకోరు. కమన్ పట్టీలు ఓకే. వెనకాల టైర్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. బాడీ సూపర్ ఉంది, హైటెక్ బాడీ. ఇది వచ్చేసిన టైర్ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇది ఒక టైర్ మాత్రం మేము ఉంది. ఈ డోర్ కాడ రస్ట్ వచ్చింది, చూసుకోండి. డోర్ అయితే ఒరిజినలే, ఇక్కడ రస్ట్ వచ్చింది. విల్పానా ఇదో స్టెప్ని, జాక్ లేదు. ఇంజన్ ఇంజన్ ఓకే.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం విడేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు model Tata AC H D బండి. రెండు వేల పదహారు ఎనిమిదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని ట్యాక్స్ వచ్చేసి ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు దాకా దీని ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి ఇంకా ఏడెనిమిది నెలల పొల్యూషన్ ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి ఎనిమిదో నెల సారీ పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా దీని ఇన్సూరెన్స్ ఉంది. ఈ బండికి మైనస్ అంటూ ఒక జాకి ఒకటే మైనస్ ఉంది. షోరూమ్ గ్లాసే ముందరిది మెయిన్ గ్లాసు ఇక్కడ రౌతు కొట్టి క్రాక్ వచ్చింది. ఈ బండి నాది కాదన్న, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది కామారెడ్డి జిల్లా నుంచే. ఈ కస్టమర్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు, రెండు లక్షల అరవై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పదహారు ఎనిమిదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. Taxi, fitness, pollution, insurance all paper clear. మూడు టైర్లు థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి, ఒక టైర్ మాత్రం గుండు ఉంది, ఒక టైర్ వేసుకోవాలి. మూడు టైర్ అయితే ఇప్పుడైతే నడుస్తాయి. థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ మూడు టైర్లు ఉన్నాయి, ఒక టైర్ గుండు ఉంది. ఓన్లీ ఒక జాకి ఒకటే మైనస్ ఉంది బండికి. కస్టమర్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చరే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్న వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను లాటకున్నా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడరన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. కస్టమర్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఒకవేళ డీల్ ఎక్కువ అయితే అతను ఒక ఐదు వేలు కమిషన్, ఇతను ఒక ఐదు వేలు కమిషన్, ఇద్దరు చెర ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బండి ఒరిజినల్ బండి, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, షో ఒరిజినల్ ఉంది. ఆ లెఫ్ట్ సైడ్ డైర్కు డోర్కు చిన్న రస్టింగ్ వచ్చింది. ముందర ఒక గ్లాస్ మాత్రం ఒకటే క్రాక్ ఉంది తప్ప బండి మొత్తం ఓకే. హైటెక్ బాడీ, ఎక్సలెంట్ బండి ఉంది, ఒరిజినల్ పీస్ ఉంది. రెండు లక్షల అరవై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. అయితే ఈ బండికి లోన్ ఉంది, లోన్ తోటి మీకు సంబంధం లేదు, కస్టమర్ క్లియర్ చేసి ఇచ్చేస్తాడు. ఒకవేళ మీకు అట్లనే కంటిన్యూ లోన్ తోటి కావాలంటే కస్టమర్ తోటి మేము మాట్లాడిపిస్తాం. ఒకవేళ ఆయన ఆయన ఇస్తా అంటే దాని సెటిల్మెంట్ అలాగనే చేసేద్దాం. ఒకవేళ అద్దు నేను మొత్తం క్లియర్ చేసి ఇస్తా అంటే మాత్రం ఈ బండి ధర ఇంత ఉంటుంది, కూర్చుని మాట్లాడుకోవచ్చు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.